అందరికీ నమస్కారం అండి. శ్రావణమాసము చాలా పవిత్రమైన మాసము. ఈ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠము వదిలి భూలోకానికి వచ్చి భక్తుల ఇళ్లలో ఉండి భక్తుల కష్టాలను తీరుస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. అందువలన ఈ పవిత్రమైన మాసంలో మనం గనక కొన్ని పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. శ్రావణమాసంలో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో చూసే ముందు ఓం వరలక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా శ్రావణమాసంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశించాలి అంటే ఇంట్లో ఉన్న స్త్రీలు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లుకొని రంగురంగుల ముగ్గులను తీర్చిదిద్దుకోవాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి చాలా తొందరగా ప్రవేశిస్తుంది. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు అష్టదళ పద్మ ముగ్గు కనుక వేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శ్రావణమాసంలో పెళ్ళైన ఆడవాళ్ళు చీర, ఎర్రగాజులు, పసుపు కుంకాలు, అలాగే పువ్వులు ఈ ఐదు వస్తువులను పుట్టింటి నుంచి తల్లి చేతుల మీదుగా తీసుకొని తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా గనక చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. పుట్టింటికి మెట్టినింటికి కూడా ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే శ్రావణమాసంలో స్త్రీలు ఖచ్చితంగా పుట్టింటి నుంచి గోరింటాకు తీసుకొచ్చుకోవాలి. గోరింటాకు గౌరీదేవి స్వరూపము. గోరింటాకు ఇంట్లో కనుక ఉన్నట్లయితే ఎప్పుడు సుఖ సంతోషాలు ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటాయి. అందువలన శ్రావణమాసంలో స్త్రీలు పుట్టింటి నుంచి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని రెండు చేతులకు పెట్టుకోవాలి. శ్రావణమాసంలో తప్పనిసరిగా లక్ష్మీదేవి యొక్క పూజ చేయాలి. శ్రావణమాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాన్ని ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ప్రతి శుక్రవారము ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారిని పూజ చేసేటప్పుడు గులాబీ పూలను సమర్పించాలి. లక్ష్మీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టము. ఈ శ్రావణమాసంలో మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజులు మంచం మీద కూర్చొని భోజనం చేసినట్లయితే రాబోయే కాలంలో మీకు అనేక ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. శ్రావణమాసంలో గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. అందువలన ఇలా చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. చాలామంది ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. దీపారాధన చేసేటప్పుడు ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ శ్రావణమాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. శ్రావణమాసంలో ఎవరైతే రెండు దీపాలు వెలిగించి పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రావణ శుక్రవారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు అలాగే గులాబీ పువ్వులు ఉండేటట్లు చూసుకోవాలి. తులసి దళాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
గులాబీ పూలంటే లక్ష్మీదేవికి ఇష్టము. అందువలన ఈ రెండు వాటితో ఈ రెండిటితో లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. శ్రావణమాసంలో తులసి చెట్టును కనుక పూజించినట్లయితే తప్పకుండా రాజయోగం కలుగుతుంది. తులసి చెట్టు దగ్గర అష్టదళ ముగ్గు వేసి నెయ్యి దీపం వెలిగించి తులసీమాతకు పసుపు కుంకాలు వేసి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా గనక చేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. శ్రావణమాసంలో శుక్రవారం రోజు గడపకు శ్రావణమాసంలో శుక్రవారం రోజు గడపను శుభ్రం చేసి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. అలాగే ఈ శ్రావణమాసంలో ఎవరైనా ఇంటికి వచ్చినట్లయితే కుంకుమ బొట్టు పెట్టి వారికి తాంబూలం ఇవ్వాలి. ఈ మాసంలో ఎవరితో కూడా ఎలాంటి చెడు మాటలు మాట్లాడకూడదు, ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు. శ్రావణమాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రెండు పూటలా స్నానం చేయాలి. పూజ చేసేటప్పుడు పూజాగదిలో ఒక రాగి చెంబులో నీటిని పూజాగది ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పూజాగదిలో ఒక రాగి చెంబును ఉంచి ఆ రాగి చెంబులో నీళ్లు పోయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలా తీసుకోవాలి. దేవుడి ముందు ఉంచిన నీటిలో దైవశక్తి ఉంటుంది. శ్రావణమాసంలో Pujalu చేసేవారు ఆకుకూరలు, ఉల్లి, వెల్లుల్లి ఆహారంలో వాడకూడదు. శ్రావణమాసంలో వచ్చే ఏకాదశి అలాగే చతుర్దశి వంటి ముఖ్య రోజుల్లో వంకాయ తినకూడదు. శ్రావణమాసంలో శుక్రవారం రోజు ఇంటిని తుడిచేటప్పుడు ఇంటిని తుడిచే నీళ్లలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడిచినట్లయితే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. బీరువాని లక్ష్మీ స్వరూపంగా భావించడం జరుగుతుంది. శ్రావణమాసంలో బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాకు కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేయటం వల్ల బీరువాలో ఎప్పుడూ కూడా ధనం ఉంటుంది. అలాగే జీవితంలో ఏర్పడిన అష్టదరిద్రాలు పోయి సుఖ సంతోషాలు కలగాలంటే శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. శ్రావణమాసంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ గడ్డం గీసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటం లాంటి పనులు చేయకూడదు. ఇలా చేస్తే జాతకంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. ఎంతో పవిత్రంగా భావించే శ్రావణమాసంలో మాంసాహారాన్ని భుజించకూడదు. శరీరానికి నూనె రాసుకోకూడదు. శ్రావణమాసంలో మధ్యాహ్న సమయంలో నిద్రపోవటం అంత మంచిది కాదు. రాగి పాత్రలో చేసిన ఆహార పదార్థాలను ఈ శ్రావణమాసంలో తినకూడదు. శ్రావణమాసంలో ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలను, దేవతలను ఇంట్లోకి ఆహ్వానించటమే అని అర్థం చేసుకోవాలి. ఈ శ్రావణమాసంలో ఎలాంటి అమంగళపు మాటలు మాట్లాడకూడదు. శ్రావణమాసంలో ఎవరూ ఆస్తిని అమ్మటం కానీ కొనటం కానీ చేయకూడదు.
ఆస్తులకు సంబంధించిన ఏ లావాదేవీలను శ్రావణమాసంలో చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా శ్రావణమాసంలో ఈ నియమాలన్నీ పాటించినట్లయితే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.